అభిషేక్. నేను నాలుగవ తరగతి చదువుతున్నా. మా స్కూల్ మా స్కూల్ పేరు ఎంపీపీ స్కూల్, బంటువాని వలస. హాయ్, నా పేరు. తేనెటీగ ఎంతో కష్టపడి తేనెను కూడబెడితే అది చివరికి బాటసారుల పాలవుతుంది కదా.
తేనెటీగ ఎంతో కష్టపడి తేనెను కూడబెడితే అది చివరికి బాటసారుల పాలవుతుంది కదా.
పుత్రోత్సాహంబు తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు కొని పొగడగా పుత్రోత్సాహంబున దొరకును.
ఉత్సాహంబు తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు పొగడగా పుత్రోత్సాహంబు నాలుగు సుమతి.
కొడుకు పుట్టగానే తండ్రికి ఆనందం.
కొడుకు పుట్టగానే తండ్రికి ఆనందం.
సరిపోతుంది. ఓకే, అక్కర్లేదు అక్కర్లేదు చాలు. సో ఇక్కడ ఆ, పల్లెనిద్ర అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది మన జిల్లాలో, మీకు అందరికి తెలిసే ఉంటుంది. మో మోస్ట్లీ హాస్టల్స్లో స్పెషల్ ఆఫీసర్స్ వెళ్ళి నైట్ స్టే అయ్యి నెక్స్ట్ డే మార్నింగ్లో విజిట్ చేస్తున్నారు. టీచర్స్ కానీ అది ఎలా పనిచేస్తుంది, లేదంటే బెస్ట్ ప్రాక్టీసెస్ని మీరు ఎంతవరకు అడాప్ట్ చేసుకున్నారు, మీరు మీరు చ- అర్థం చే- తీసుకొని వెళ్ళొచ్చు, స్కూల్స్కి వరకు తీసుకువెళ్ళొచ్చు. మీరే సరిగ్గా అర్థం చేసుకోలేకపోతే అది తీసుకువెళ్ళాం. సో నిన్న పల్లెనిద్ర గురించి మాట్లాడుతున్నప్పుడు చాలా మంది పిల్లలు టెన్త్ క్లాస్ వరకు వచ్చేస్తున్నారు, కానీ వాళ్ళకి బేసిక్ కారణాంకాలు తెలియట్లేదు, బేసిక్ ట్రిగ్నోమెట్రీ తెలియట్లేదు, లేదంటే ఫిజిక్స్ కెమిస్ట్రీలో ఉన్న చిన్న చిన్నవి కూడా తెలియట్లేదు. అంటే మీకు అందరికీ తెలుసు, మీరందరూ డైట్ చేశారు, బిఎడ్ చేశారు. సో మనకి చాలా రకాల ఒకేలా ఉండరు. డెఫినెట్గా స్లో లెర్నర్స్ ఉంటారు, బాగా చదివే వాళ్ళు ఉంటారు, మీడియంగా వెళ్ళే వాళ్ళు ఉంటారు. అండ్ అఫ్ కోర్స్ మన ఏరియాలో మేబీ ఒక ఏరియా ట్రైబల్ ఏరియాస్లో ఇంకా కొంచెం స్లో లెర్నర్స్ ఉండొచ్చు, ప్లేన్ ఏరియాస్లో ఇంకొంచెం బాగుండొచ్చు.